హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్, ఈరోజు అయితే సాంగ్ shoot చేయడానికి వచ్చాము. పాలకొల్లు పాప నీ పైట జరవేల సాంగ్. వచ్చే దారిలో నీళ్ళుంటే సమీరా బండి ఎక్కి అదే నీళ్లు దాటుకొని రాలేక కెమెరామెన్ ముందు వచ్చేస్తే నేను సమీరా ఇద్దరం నేను ఎత్తుకొని తీసుకురావాల్సి వచ్చింది. ఆ సంఘటన వీడియో తీయాల్సింది, కుదరలేదు. కానీ నెక్స్ట్ మళ్ళీ తీసి పెడతాను ఖచ్చితంగా అది. ఇప్పుడే location కి వచ్చాము. సమీరా చూడండి రెడీ అవుతుంది. సమీరాని చూపించరా. సమీరా చూడండి ఫ్రెండ్స్, హాయ్ చెప్పు.
హాయ్.
చూసారా కాస్ట్యూమ్స్ ఒక గంట సేపు కుట్టించుకొని కుట్టి ఆ అమ్మాయి రెడీ చేసుకొని వచ్చి మరీ కష్టపడింది, చేసింది. చూడండి రెడీ అవుతుంది. బాగా రెడీ అయిపోయిన తర్వాత shoot స్టార్ట్ చేస్తాం. చూసారా? ఓకేనా ఫ్రెండ్స్, location చూడండి. ఏ location చూపిస్తారా? బాటిల్ చూడండి ఫ్రెండ్స్, ఇది location. ఈ దీని చుట్టూరు కొన్ని కొన్ని సీన్లు ఉంటాయి, ఆ సీన్లు చేస్తాము. అదంతా చూసారు కదా. నన్ను చూపి, నన్ను చూపి. ఎక్కడ ఫ్రెండ్స్, ఎక్కడ shoot స్టార్ట్ చేస్తాం. ఇదంతా పక్కన రోడ్డు హైవే. ఈ ఏరియాలో మొత్తం స్టార్ట్ చేస్తాం. ఖచ్చితంగా ఈ సాంగ్ని మీకు మంచిగా అవుట్పుట్ రాడించడానికి ట్రై చేస్తున్నాం. ఖచ్చితంగా బాగా వస్తుంది, మీరు చూడాలి, support చేయాలి. ఈ చెట్లు ఇదంతా మా location అనమాట. సమీర కొంచెం చూపిస్తారా? చూడండి ఫ్రెండ్స్, అదిగో బాగా రెడీ అవుతుంది. ఈ సాంగ్లో బాగా అందంగా కనిపిస్తుంది సమీర. సర్లే నా చూపించరా.
కట్ చేసి కట్ చేసి.
ఓకేనా ఫ్రెండ్స్, చూస్తాను ఉండండి. ప్రతి ఒక్క అప్డేట్ మీరు అబ్జర్వ్ చేస్తాం, మమ్మల్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్క అప్డేట్ పెడుతుంటాను. ఈ సాంగ్ని మరింతగా హైలైట్ చేయాలి, మరింతగా support చేసి మీరు ముందుకు తీసుకెళ్ళాలి. అందరికీ like చేసి, share చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకటి, జనవరి 1 సాంగ్ రిలీజ్ చేయాలనుకుంటున్నాం. ఆ రోజు మాత్రం రచ్చ రచ్చ చేసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్?